ఇంకా పుణ్యక్షేత్రాన్ని తీసుకుంటే తిరుమోగూర్ అంటారు, కాలమేఘ పెరుమాళ్ళు అంటారు. ఆ పెరుమాళ్ల వైభవాన్ని ఈనాటి పాసురంలో మనకి వర్ణిస్తారు. అలాగే ముందుగా ఈ పాసురాన్ని మనం కత్తు కరవై కనంగళ్ పలకరందు, కత్తు కరవై కనంగళ్, ఎంతమంది ఎన్ని ఆవులు అని అంటే అవి గణాలండి అంటారు. ఒక్కొక్క ఆవుని 1 2 అని లెక్క పెట్టడం కాదు, ఈ గుంపు ఒకటి, ఈ గుంపు ఒకటి, ఈ గణం ఒకటి, ఈ గణం ఒకటి అని గణాలని లెక్క పెట్టుకుంటూ వెళ్ళేటువంటి సెత్తారు తిరలడియ చెన్ను సెరుచెయ్యం, ఆ శత్రువుల దగ్గరికి తామే వెళ్ళి శత్రువులను ఓడించగలిగినటువంటి పరాక్రమం కలిగినటువంటి కుత్తం ఒన్నిల్లాద కోవలర్ధం పొర్కడియే, ఏ దోషము లేనటువంటి మంచి గొల్ల కులంలో పుట్టినటువంటి ఓ బంగారు తీగ అని పిలుస్తారు ఇవాల్టి అమ్మాయిని. అంత సౌందర్య రాశి, వాళ్ళకి అంత పశు సంపద ఉంది. వాళ్ళకి ఎంత పశువులను ఏదో కాచుకుంటూ కూర్చుంటారండి, బలం ఏం లేదా అంటే శత్రువులను ఎదిరించగలిగినటువంటి దుర్నిరీక్షమైనటువంటి బల ప్రతాపాలు ఉన్నాయి. అలాంటి వంశంలో పుట్టినటువంటి ఓ అమ్మాయి నిద్ర లేవమ్మా అని ఆవిడ అందాన్ని చాలా అద్భుతంగా వర్ణిస్తుందండి గోదాదేవి. ఇటువంటి వర్ణన మనకి సామాన్యమైనటువంటి ఉపమానాల్లో ఎక్కడా దొరకదు. పుత్తరవరల్గుల్ పునమైలే పోదరాయ్, పుత్తరవల్గుల్ పొనమైలే. పుట్టలో ఉన్నటువంటి పాము ఎలా ఉంటుందిట, అది బయట 12 అడుగులు 16 అడుగులు ఎంతైనా ఉండొచ్చు. కానీ పుట్టలోకి వెళ్ళేటప్పుడు సన్నగా దేహాన్ని తీసుకుని లోపలికి వెళ్ళిపోయి చుట్టలు చుట్టి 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 చివర పడగ భాగాన్ని ఒక్కసారి విస్తరింపచేసి ఆ చుట్టల మీద అలా పడగని పెట్టి పడుకుని ఉంటుందిట. అది ఎలా ఉంటుందో అలా ఉంది నీ కటి భాగము, నితంబ భాగము, నడుము క్రింద భాగము అంటుంది ఆండాళ్ తల్లి. అసలు ఈ సౌందర్యాన్ని మనకి సాధారణంగా సామాన్య కవులు ఎవ్వరూ కూడా వర్ణించలేనిది, ఎక్కడా మనకి లభించని వర్ణన అయి ఉంటుందన్నమాట. అంత సౌందర్యమూర్తి ఆ గోపిక. ఇంకొకటి పూనమైలే, మయిలంటే నెమలన్నమాట. నెమలి యొక్క కేశపాసంతో జుట్టుని పోలుస్తారు. జుట్టు చూడండి, ఒక్కసారి తలంటు పోసుకుని పెద్ద జుట్టున్న వాళ్ళు ఇలా విదిల్చారనుకోండి, మొలక చీకటి జలజలరాల్పగారాద ఇరులు మించిన వీరి కురులయందు అంటాడు తెనాలి రామకృష్ణుడు. ఇలా జుట్టును ఆడిస్తూ ఉంటేట చీకట్లు కిందకి రాలుతూ ఉంటాయట. అంటే అంత నలుపైనటువంటి జుట్టు అని అర్థం అన్నమాట. అలాంటి కేశపాసం కలిగిన దానా అని ఇంకో అర్థంతో పిలుస్తారు. ఒకటి నితంబ భాగ సౌందర్యము అంటే శారీరక వైలక్షణ్యము, రెండవది కేశపాస సౌందర్యము, జుట్టు యొక్క అందము అన్నమాట. పోదరాయ్ సుత్తత్తు తోజిమారెల్లాం వందు రామ్మ రావమ్మ, వెంటనే బయలుదేరి రావమ్మ బయటికి. అందరూ వచ్చారా అంటుంది ఆవిడ లోపల నుంచి. సుత్తత్తు తోజిమారు ఎల్లాரும் వందు, చుట్టాలు వచ్చారు, స్నేహితులు వచ్చారు అంటారు. చుట్టాలు అంటే దేహ సంబంధం కలిగినటువంటి వాళ్ళు, స్నేహితులు అంటే ఆత్మ సంబంధం కలిగినటువంటి సఖ్యభావం కలిగినటువంటి వారు. అందులోనూ కూడా ఒకే వయస్సు కలిగిన వాళ్ళైతే మిత్రులు అవుతారు. వయస్సు తేడా ఉన్న భావాలు కలిగిన ఒకే రకమైన భావ సంపద కలిగిన వారైతే సుహృత్తులు అవుతారు. పదాలు ఒక్కటే, స్నేహితులు అని కామన్గా చెప్పేస్తాం, కానీ వయస్సు కూడా కలిస్తే పదం వేరు, మనోభావాలు కలిస్తే. అందుకే ఓ 80 ఏళ్ళ ఆవిడికి ఓ 15 ఏళ్ల అమ్మాయికి కూడా స్నేహం ఉండొచ్చు అన్నమాట. అలాగా వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, నీ వయసు వాళ్ళు వచ్చారు, అందరూ వచ్చారు, మన భావాలను సమర్థించేవారు కూడా అందరూ వచ్చారు.